అలాగే పూరి, ఈ మూడు బాగా ఫేమస్. ఈరోజు స్పెషల్ అని చెప్పేసి ఒక స్వీట్ పెట్టేవారు కాఫీ హోటల్లో. సాధారణంగా ఆ రోజుల్లో ఏదో ఒక స్వీట్ కూడా ఉండేది. మల్బర్ పూరి అనేటువంటిది ఒకటి ఉండేది. మొక్మల్ పూరి అనేటువంటి ఒక స్వీట్ చాలా ఎక్కువసార్లు చేసేవారు. బాదుషా చేసేవారు, జాంగ్రీ చేసేవారు. అవన్నీ ఆయన స్వయంగా చేసేవారు. నేను ఆయన పక్కనే ఉండి అవన్నీ చూసేవాడిని. జాంగ్రీ కూడా గుడ్డతో చక్కగా ఎలా వేస్తారు ఏంటి అన్నీ కూడా చూసేవాడిని. ఎందుకంటే ఆయన ఒళ్ళో పెరిగినటువంటి వాడిని నేను. అందువల్ల బాగా చనువుగా ఉండేటువంటిది. వాళ్ళ పిల్లలతోటి వెళ్తూ ఉండేవాళ్ళు. హరి స్వామినాథన్ ఎక్కువగా, పంకజాక్షన్ కొంచెం పెద్దగా నాకంటే పెద్దవారు కాబట్టి వాళ్ళ బ్యాచ్ వేరుగా ఉండేది. హరి, స్వామి, నేను ఎక్కువగా ఉంటూ ఉండేవాళ్ళం. వాళ్ళతో బయటకు హోటల్కి సాయంత్రం అప్పుడు వెళ్దాం. అవసరమైతే ఒకవేళ టిఫిన్ టైంకి వెళ్ళి వాళ్ళు టిఫిన్ చేస్తుంటే తినాలనిపిస్తే టిఫిన్ చేసేయడం. బిల్లు కూడా ఏమీ లేదు, ఇంకా చక్కగా కావాల్సిన టిఫిన్ చేసేయడం. మళ్ళీ వచ్చేసేటప్పుడు వాళ్ళ వస్తువులు కంటే బయట వస్తువులు ఒక్కొక్కసారి ఇదిగా ఉంటాయని ఎక్కడైనా ఉండేటువంటిదే కదా. అలాగా అడ్డా సత్యనారాయణ గారి కొట్టు దగ్గర గోల్డ్ స్పాట్ తాగాలి తప్పనిసరిగా. ప్రతిరోజు ఇంచుమించు ఒక గోల్డ్ స్పాట్ 1/2 కానీ లేకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కానీ అక్కడ వీళ్ళని బట్టి. కిస్మత్ అని ఒక డ్రింక్ ఉండేది, ఆకుపచ్చ రంగులో మంచి స్వీట్గా. అది నేను ఎక్కువ కిస్మత్ ఇష్టపడేటువంటి. సామ్రాట్టులు మెచ్చే పానీయం అంటూ ఒక అడ్వర్టైజ్మెంట్ కూడా వచ్చేది. అప్పట్లో పల్లెటూరు వాళ్ళు బాగా ఈ గోల్డ్ స్పాటు, కిస్మత్తు అనేటువంటి పేర్లు తెలియదు కాబట్టి వీళ్ళ కోకా కోలా ఉండేది, థమ్స్అప్, పెప్సీ లేవు అప్పుడు. గోల్డ్ స్పాటు, కిస్మత్తు, కోకా కోలా. ఆ తర్వాత కొద్ది కొద్దిగా కొంతకాలానికి లిమ్కా వచ్చింది. ముఖ్యంగా గోల్డ్ స్పాటు, కిస్మత్తు, కోకా కోలా ఎక్కువగా ఉండేటువంటి. ఇవేమీ తెలియకుండా గ్రామీణ మహిళలు వాళ్ళు కొంచెం అప్పట్లో చదువుకున్న వాళ్ళు కూడా చాలా తక్కువ మంది కాబట్టి ఎర్రకాయ, పచ్చకాయ, నల్లకాయ ఇలా చెప్పేవారు. ఎర్రకాయ ఒకటి ఇవ్వండి అంటే అది ఇచ్చేసాడు. అది ఎంత ఉండేది, 60 పైసలు అలా ఉండేది గోల్డ్ స్పాట్. అంత చౌకగానే ఉండేటువంటిది. అవి అలా అలా క్రమంగా పెరుగుతూ వచ్చాయి. ఇంకా అయ్యర్ గారి హోటల్ అంటే తాళ్లపూడిలో ఇంచుమించు అందరూ కూడా టిఫిన్స్ చేస్తే ఎంతో ఆనందాన్ని పొందేవారు. అంత రుచికరంగా చాలా కాలం ఆ హోటల్ నడిచింది. మరి ఆ వంటలన్నీ వండడానికి అవసరమైన కిరాణా సరుకులు కూడా ఒక ప్రత్యేకించి ఒక గదిలో బస్తాలు బస్తాలు ఉండేవి. అక్కడ మేము ఆడుకునేవాళ్ళం. ఆ బస్తాలు అవి పట్టుకెళ్ళడం, ఇవన్నీ ఆ సరుకులు పట్టుకెళ్ళడం, ఇవన్నీ జల్లించడానికి, అవన్నీ ఏరడానికి నలుగురు మనుషులు ప్రత్యేకించి రోజు పనిచేస్తూ ఉండేవారు అక్కడ.
అలాగే ఆవకాయ సీజన్ వస్తే పెద్ద పెద్ద కుండల్లో 7-8 కుండలు పైన పెద్ద సైజు కుండలు, అందులో ఆవకాయ, మాగాయ ఇటువంటివి పెట్టించి ఉండేవారు. ఎందువల్లంటే ఆ రోజుల్లోనే భోజన హోటల్ కూడా ఆయన నిర్వహించేవారు. భోజన హోటల్ కూడా బాగానే లాగేది. ఎందుకంటే ప్రయాణికులు తాళ్లపూడి వచ్చేటువంటి వాళ్ళు, వివిధ వ్యాపారాల మీద వచ్చేటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా చక్కగా భోజనాలు అవి చేస్తూ ఉండేవారు. ఆ విధంగా అయ్యర్ గారి హోటల్ అనేటువంటిది తాళ్లపూడి వాసులకే కాకుండా చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇప్పుడు 60-70 ఏళ్ల వయసు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక మంచి అనుభూతి అని చెప్పచ్చు. ఇది చూస్తే ఎవరైనా అది వాళ్ళు వింటూ ఉన్నట్లయితే వాళ్ళకి మళ్ళీ ఆ సాంబారు, ఆ పూరి, ఆ మినపట్టు అన్నీ గుర్తుకొస్తాయి. అంత ప్రత్యేకత కలిగినటువంటిది. అలాగే ఆయన ధార్మిక కార్యక్రమాలు కూడా చేసేవారు చాలా విషయాల్లో. ఆ అయ్యర్ గారి హోటల్ అంటే చాలా ఫేమస్. ఇంకా అలాగా ఈరోజు మనం సాంబారు దాని గురించి చెప్పుకుంటూ వచ్చాం. మరి ఇంటి దగ్గరకు సంబంధించినటువంటి మరి కొన్ని విశేషాలు కూడా, అలవాట్లలో ఉన్నటువంటి విశేషాలు కూడా మనం తెలుసుకుందాం. ఉదయాన్నే 6, 6:30 కల్లా ఏదో పని మీద గ్రామస్తులు మా ఇంటికి వచ్చేస్తూ ఉండేవారు. అందువల్ల కర్ణం గారి ఇల్లు అవ్వడం వల్ల ఏవేవో గొడవలతో వ్యవహారము, భూమి వ్యవహారాలు ఏదో విషయం మీద వస్తూ ఉండేవారు. మేము ఇంతకుముందు చెప్పాం కదండి, ఎక్కిశెట్టి రత్నాజీరావు గారి ఇంట్లో ఉండేవాళ్ళమని. అక్కడి నుంచి మారిపోయి సొంతంగా ఒక ఇల్లు కట్టుకుని అయ్యర్ గారు మేము కూడా పక్క సందులోనే, పక్కనే ఆ స్థలంలోనే ఒక భాగం అమ్మడం జరిగింది. వారే అక్కడే కట్టుకోవడం జరిగింది. ఇప్పుడు గాంధీ బొమ్మ వీధిలోకి వచ్చేసాం మేము. గాంధీ బొమ్మ వీధి అంటారన్నమాట. ఇంటి ముందు ఒక పందిరి ఉండేది, బంగాళా పెంకిళ్ళు ఉండేది. మరి అరుగు పందిరి ఉండేది. ఆ రోజుల్లో ఇంచుమించు ప్రతి ఇంటి ముందు కూడా ఒక పందిరి వేసేవారు. ఎందుకంటే నలుగురు కూర్చునేవారు సాయంత్రం అయ్యేటప్పటికి. సాయంత్రం అయ్యేటప్పటికి నలుగురు కూర్చుని ఏవో కాసేపు మాట్లాడుకుని వెళ్తూ ఉండేవారు. మా ఇంటి దగ్గర అయితే రాత్రి 9:30 10 వరకు కూడా ఎవరో ఒక నలుగురు ఐదుగురు ఉంటూ మాట్లాడుకుంటూనే కాలక్షేపం జరుగుతూ ఉంది. ప్రొద్దుటే వచ్చేసేవారు. ఒక్కోసారి కుటుంబ సభ్యులు అందరూ వచ్చేసేవారు. ఎందువల్ల ఏవో గొడవలు ఉంటాయి, ఆస్తులు పంపకాలు ఇటువంటివన్నీ కూడా. అవన్నీ మా అరుగు మీదే జరిగాయి. అవన్నీ కూడా నేను పరిశీలించడం అలవాటైంది. నా పార్ట్ ఏమీ లేకపోయినా నేను చిన్నపిల్లవాడిని అయినప్పటికీ వాళ్ళ వ్యవహార శైలి, వాళ్ళు ఏ విధంగా దెబ్బలాడుకునేవారు అనేటువంటిది, ఒక్కొక్కరు ఎలా ప్రవర్తించేవారు అనేటువంటిది, వివిధ వ్యక్తుల యొక్క మనస్తత్వాలను వాళ్ళ ప్రవర్తనలు స్టడీ చేయడం అనేటువంటిది నాకు తెలియకుండా అబ్బినటువంటి ఒక విద్య అని కూడా చెప్పచ్చు.
అది ఎంతవరకు ఉపయోగపడిందంటే వాళ్ళ యొక్క మూమెంట్స్ని బట్టి, ప్రవర్తనని బట్టి, వాళ్ళు ఏ అభిప్రాయంతో ఉన్నారు, ఎలా వ్యవహరిస్తున్నారు, వాళ్ళ ఉద్దేశాలు ఏమిటని వాళ్ళు చెప్పకుండానే గ్రహించగలిగేటువంటి ఒక రకమైనటువంటి ఒక ఎక్స్పీరియన్స్ అనొచ్చు, నైపుణ్యం అనొచ్చు. అదొకటి అలవాటు అవ్వడానికి అది కారణమైంది. అలా ఉదయాన్నే రావడం, ఏదో ఒక కార్యక్రమం సెటిల్ చేయడం, వాళ్ళు అవగానే ఇంకొకళ్ళు రావడం, ఇంకొకళ్ళు రావడం, ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉండేవారు. అలా ఎప్పుడు కూడా సందడిగా ఉండేటువంటిది. అలాంటి పరిస్థితుల్లో గాంధీ బొమ్మ వీధిలో పక్కనే అయ్యర్ గారి ఇల్లు, వాళ్ళ ఇంటి ముందు ఒక పందిరు ఉండేది, మా ఇంటి ముందు ఒక పందిరు ఉండేది. ఆ పక్కన వెంపాటి సుందరమ్మ గారని, పంతులమ్మ గారు అనేవారు, ఆవిడ ఇల్లు ఉండేది. అది ఒక చిన్న పెంకుటిల్లు. ఆ పక్కన అప్పల నరసమ్మ అని చెప్పేసి ఒక ఆవిడ ఉండేది. అప్పల నరసమ్మ అనేటువంటి ఆవిడకి మంచిగా నలుగురు కొడుకులు ఉండేవారు. ఆ వాళ్ళల్లో నాగిశెట్టి వెంకటేశ్వర గారు వాచి మేకర్. ఒకప్పుడు ఆయన చాలా ఫేమస్. ఇప్పుడు కూడా ఆయన అక్కడే మా ఇంటి పక్కన ఉండేటువంటి ఇంట్లో సొంతంగా ఇల్లు కట్టుకున్న తర్వాత ఆ మేడలో ఉంటున్నారు. వాచీలు బాగు చేయడంలో ఆయన చాలా ఫేమస్. ముందు ముందు ఆయన గురించి వివరిస్తాను. ఇంకా అప్పనరసమ్మ ఇంటి ఎదురుగుండా ఒక ఆయన ఉండేవాడు, నాగిరెడ్డి సుబ్బారావు అని చెప్పేసి. ఈ సుబ్బారావు అనేటువంటి గజీతగాడు. ఆయన ఎప్పుడు గోదావరి పని మీద ఉంటూ ఉండేవాడు. మా వీధి మొత్తం మీద కాస్త ఎక్కువగా సాయంత్రం అయ్యేటప్పటికి, రాత్రి అయ్యేటప్పటికి కొంచెం అందరూ ఆ సుబ్బారావు అంటే కొంచెం భయపడేవారు. ఎందుకంటే ఆయన తాగుతూ తాగి వచ్చేవాడు, కొంచెం ఏవేవో కేకలేసుకుంటూ వచ్చేవారు. ఆయన మళ్ళీ ఇంట్లోకి వెళ్ళే వరకు కూడా అందరూ కొంచెం కొంచెం భయం భయంగా ఉండేవారు. అదొక ఎక్స్పీరియన్స్. అలా ఒక్కొక్క భావాలు, వ్యక్తులు, వివిధ విభిన్నమైన వ్యక్తులు, ప్రవర్తనలు, కుటుంబాలని అన్నీ కూడా స్టడీ చేసినటువంటి అనుభవం చాలా ముందు ముందు ఉపయోగపడింది. మరి రేపటి రోజు కార్యక్రమంలో మరొక మంచి విశేషంతో అనంతం వారి వీధి అనేటువంటి దాని మీద, ఆ వీధిలో ఎలా ఉండేది ఏంటి ఆనాటి రోజులు అనేటువంటి దాన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మరి చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి. ఈ parasa TV కార్యక్రమాలు మీరు సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి. మరి ముఖ్యంగా పిల్లల కోసం ఎప్పటి నుంచో చాలా మంది అడుగుతున్నారు, మాస్టర్ మీ పాఠాలు చెప్పండి అని చెప్పేసి. అందువల్ల పిల్లలకు ఉపయోగపడేలాగా కొన్ని క్లాసెస్ మొదలు పెట్టాను. మరి పిల్లలు ఉండాలి కాబట్టి స్కూల్స్ దగ్గరకు వెళ్ళి ప్రస్తుతానికి చెప్తున్నాను. విడిగా నేను ఒక్కడిని చెప్తే బాగోదు కాబట్టి వాళ్ళ రియాక్షన్స్ యాక్షన్స్ అన్ని తెలుసుకో కాబట్టి కొన్ని కొన్ని స్కూల్స్కి వెళ్ళి, ఒక స్కూల్ అంటూ కాకుండా అన్ని స్కూల్స్కి వెళ్ళి కొన్ని కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు నిర్వర్తించే ఆలోచన ఉంది. రెండు భాగాలు ఇవ్వడం జరిగింది. మీ చూసే వాళ్ళలో ఎవరైనా పిల్లలు కనుక ఉన్నట్లయితే వాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతుంది అనుకుంటే చక్కగా మాట్లాడడం, సొంతంగా కథలు చెప్పడం, ఇలాంటివి ఎన్నో మంచి కార్యక్రమాలు ఇవ్వబోతున్నాను. కాబట్టి వాటిని కూడా ఆదరించి పరసా టీవీని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.